అత్యంత ఎక్సైటెడ్ యాత్ర, అందరూ చేయాల్సుకున్నటువంటి యాత్ర ఇది. సో రకరకాల వాతావరణాల మధ్య చేసేటువంటి ఈ చార్ ధాం యాత్ర స్పెషల్ అండి ఇది. చార్ ధాం యాత్ర గురించి మా విశేషాలు, మా చార్ ధాం యాత్ర ఎలా జరిగింది, అసలు చార్ధామ్కి కావాల్సిన టిప్స్ అని. ఫస్ట్ మనం హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాము. ఢిల్లీ నుంచి హరిద్వార్ అనే క్షేత్రాన్ని చేరామండి. హరిద్వార్ నుంచి మన చార్ ధాం యాత్ర, అసలైన చార్ ధాం యాత్ర స్టార్ట్ అవుతుందండి. హరిద్వార్లోని హరిద్వార్లోని గంగా నది దగ్గర నదీ స్నానానికి, గంగా స్నానానికని వెళ్ళాము అందరము. సో ఇది గంగా స్నాన ఘట్టాల స్థలం. హరిద్వార్కి మేము దిగిన హోటల్కి చాలా దగ్గరలో ఉన్నటువంటి గంగా ఘాట్ ఇది. గంగా ఘాట్లో అందరం అక్కడ స్నానాలకని బయలుదేరాము. అయితే ఇక్కడ అయితే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అండి. మా గ్రూప్లోని ఒక మెంబర్ అయితే బ్యాగ్ కొట్టేశారు, మొత్తం అన్ని వస్తువులు పోగొట్టుకున్నారు వాళ్ళు. అఫ్కోర్స్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారనుకోండి. గంగా స్నానం అయ్యాక అందరం మానసాదేవి టెంపుల్ అండ్ చండీ టెంపుల్లో రోప్వేలో వెళ్ళాలి. కొంచెం క్యూ ఉంటుంది అక్కడ. మానసాదేవి టెంపుల్లో ఉన్నామండి ఇప్పుడు. మానసాదేవి టెంపుల్లో దర్శనం అయిన తర్వాత అక్కడ నుంచి తిరిగి రోప్వేలో కిందకి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మనం చండీదేవి చండీ టెంపుల్కి వెళ్ళాలి. రష్ అయితే బాగా ఉందండి. సో మళ్ళీ చండీ టెంపుల్కి వెళ్ళాము. ఆ ఎర్రని వస్త్రాలు అక్కడ కానుక సమర్పిస్తున్నారు అమ్మవారికి. ఈ టెంపుల్లో అన్నపూర్ణ కూడా ఉంది, కనిపిస్తుంది కదండి, మనోకామనా దర్శనాన్ని. అలాగే భద్రకాళి అమ్మవారి దర్శనం అండి. భద్రకాళి అక్కడైతే మెట్లు ఉన్నాయి, మెట్లన్నీ దిగి అందరం కిందికి వచ్చాం. అక్కడ అంజనీ మాత టెంపుల్ ఉంది. అక్కడ నుంచి హరిద్వార్ దగ్గరలోనే ఒక పెద్ద ఆశ్రమం ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. మొత్తం అద్దాలతో రకరకాల పెయింటింగ్స్ అన్నీ వేశారు. గ్లాస్ డిజైన్స్, గ్లాసెస్తో చేశారు మొత్తము. కృష్ణుడి కథలు, రాముడి కథలు మొత్తం అన్నీ. మ్యాక్సిమం కృష్ణుడి పైనున్న వీడియో మొత్తం అంతా ఆ ఆశ్రమంలోదే. ఆశ్రమం కూడా చూడదగ్గ స్థలం అండి. చాలా బాగా అద్భుతంగా ఉంది. మంచి artistic look and very neat designing, చాలా బాగా ఉంది. మొజాయిక్ స్టైల్లో ఉన్నాయండి టైల్స్ అన్నీ లోపల కొన్ని. సో అన్ని రకాల మా దేవుళ్ళవి, కృష్ణుడిది ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ మన పురాణ కథలన్నీ ఉన్నాయండి. అన్నిటి పెయింటింగ్స్ ఉన్నాయి. ఇదిగోండి, గీతోపదేశం చేస్తున్నారు కృష్ణుడు. తర్వాత శివతాండవం ఉంది, కాళీయమర్దనం ఉంది. కృష్ణుడు, బాలకృష్ణుడు కాళీయమర్దనం చేయడం, శబరితో రాముడు మా మాట్లాడే సన్నివేశాలు, శబరిని కలిసిన సన్నివేశాలు. ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ గాజు గ్లాసెస్తో చేసినటువంటివి. తర్వాత రాధాకృష్ణులు. సో అన్నీ అసలు మొత్తం అంతా ప్లేసు ఒక నిదానంగా చూడవలసి ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుందండి ఇక్కడ. అక్కడి నుంచి గంగా హారతికి వెళ్తాం. సాయంత్రం పూట సిక్స్ ఓ క్లాక్ టైంలో గంగా హారతి ఉంటుందండి. ఇది గంగా హారతి ప్లేస్. గంగా హారతి జరుపుతున్న స్థలానికి అందరం చేరుకున్నాము. ఇక్కడ గంగా హారతి ఇస్తున్నారు. గంగా హారతి మొత్తం చూడొచ్చండి మీరు. సో విపరీతమైన జనం ఉన్నారు ఆ టైంకి. సాయంకాలం సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, ఆల్మోస్ట్ వన్ అవర్ వరకు ఉంటుంది. గంగా హారతి టైంకి చాలామంది జనం చేరారు. చాలా రష్ ఉంటుంది. ఇక్కడ నుంచి హరిద్వార్ నుంచి మనం ఋషికేశ్ గుండా దేవభూమిలోకి అడుగు పెడుతున్నామండి. సో ఇక్కడ నుంచి కొండలు గుట్టలు ఇక రోడ్డు అంతా ఇలాగే ఉంటుంది. అసలైన దేవభూమి స్టార్ట్ అవుతుంది. మన ప్రయాణం ఇప్పుడు జానకి చిట్టి వైపు ప్రయాణం అవుతున్నామండి. జానకి చిట్టి అనేటువంటి ప్లేస్లో ఆగి మనం అక్కడి నుంచి మన మొట్టమొదటి చార్ధాంలోని మొట్టమొదటి యమునోత్రికి ప్రయాణం చేస్తాము. జానకి చిట్టిలో మనం నైట్ హాల్ట్ వేసి పొద్దున్నే తెల్లారుజాము టైంలో మనము యమునోత్రికి ప్రయాణం అవుతున్నాం. ఈ రోడ్డు మీద ప్రయాణంలో మొత్తం మన వెంట పక్కన జీవనది ఒకటి, పచ్చని కొండలు, పక్కన నది, త్రూ అవుట్ the journey ఉంటుందండి. దేవభూమిలో ప్రయాణం ఒకవైపు జీవనది, ఇంకోవైపు పచ్చని కొండల మధ్య చాలా మనోహరంగా ఉంటుందండి. మనం ఈ ప్రయాణం ఇలాగా ప్రయాణం చేస్తూ మనం జానకి చిట్టి అనేటువంటి ప్రాంతానికి చేరుకుంటాము. జానకి చిట్టి అనేది చాలా చిన్న ప్రదేశము. అక్కడి నుంచి యమునోత్రి చాలా ఎత్తులో, చాలా హైట్లో ఉంటుంది. నడిచి వెళ్ళటం అనేది కొంచెం కష్టమైన పని. ఆల్టిట్యూడ్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ గుర్రాల సహాయం కానీ డోలీల సహాయం కానీ తీసుకుంటారు. సో మేము డోలీ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. సో డోలీతో డోలీ వాళ్ళ సహాయం తీసుకొని వెళ్ళాము. తెల్లవారుజామున పెడితే రష్ తక్కువ ఉంటుందన్నారని మేము తెల్లవారుజామునే పొద్దున ఐదింటికే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి పైకి వెళ్ళ వెళ్ళాలని డిసైడ్ అయిపోయాం. పొద్దున్నే ఐదింటికి డోలీ మాట్లాడుకొని ఇక్కడ గెస్ట్ హౌస్ ఇక్కడ దిగాము. ఇక్కడ నుంచి పొద్దున్నే ఈ డోలీలో పైకి ప్రయాణం సాగించాం. ఈ డోలీని నలుగురు మోస్తారు. గుర్రం మీద కూడా వెళ్ళేవాళ్ళు గుర్రాల మీద వెళ్తారు. నడిచి వెళ్ళటం అనేది కొంచెం రిస్క్. మా ప్రయాణం అక్టోబర్ నెలలో సాగిందండి. అప్పుడే కొద్దిగా చలి స్టార్ట్ అయింది. సో యమునోత్రికి పొద్దున ఐదు గంటలకే ప్రయాణం అయ్యాము. ఆరు కల్లా రీచ్ అయిపోయాము. గంటన్నరలో రిటర్న్ వచ్చేసాం. రష్ తక్కువగా ఉంది మా టైంకి. సో మేమే ఫస్ట్ ఆల్మోస్ట్ ఫస్ట్ డోలీ నాదేనండి ఆ రోజు. సో డోలీలో వెళ్ళి వెంటనే ఒక గంటలో రిటర్న్ వచ్చేసాం. ఆలస్యమే కొద్దీ జనం ఎక్కువైపోతారు. తర్వాత గుర్రాల పేడలు అక్కడంతా కాస్త డిస్టర్బ్గా ఉంటుందని మేము తొందరగానే బయలుదేరాము. ఎంత తొందరగా బయలుదేరితే అంత వెంటనే రిటర్న్ రాగలుగుతాం. రష్ తక్కువ ఉంటుంది కాబట్టి నడక ఫాస్ట్గా అయిపోతుంది. డోలీలో వాళ్ళు కూడా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయి ఫాస్ట్ తీసుకొస్తారు. నడవగలము అనే ధైర్యం ఉన్న వాళ్ళు, ఆల్టిట్యూడ్లో కాస్త పర్వాలేదు అనుకున్న వాళ్ళు నడవచ్చు, కర్రల సాయంతో నడుస్తారు. అయితే ఈ ప్రదేశంలో నడవడానికి షూ అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. తర్వాత చెవులకి మొత్తం స్వెటర్స్ మొత్తం ప్రిపేర్డ్గా వెళ్ళాలి కంపల్సరీ.
యాత్ర చేసేవాళ్ళు ఖచ్చితంగా ముందు జాగ్రత్తలన్నీ తీసుకునే ప్రయాణం చేయాలి. హై ఆల్టిట్యూడ్ కొంతమందికి కర్పూరం తీసుకెళ్ళాం మేమైతే, బ్రీతింగ్ ఇష్యూస్ రావద్దని. యమునోత్రి చేరుకోవడానికి కొండ పైకి వెడుతున్నామండి. పక్కన నుంచి యమునా నది వెడుతూ ఉంటుంది. యమున పుట్టిన ప్రదేశానికి చేరుకుంటాం. పైన పైన టెంపుల్ ఉంటుంది, యమునాదేవి టెంపుల్ ఉంటుంది. అక్కడ తర్వాత మనకి గుండం కూడా ఉంటుందండి. వేడి నీటి గుండం ఉంటుంది. అక్కడే స్నానం చేసాం మేము పొద్దున. అక్కడే స్నానం చేసుకొని అక్కడ యమునాదేవి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ పూజ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. సో అక్కడ మామూలుగా గుండంలో స్నానం చేయడానికి వేడి నీటి గుండం ఉంటుందండి. అది కాకుండా పైన సూర్యగుండం అని ఉంటుంది. అక్కడ విపరీతంగా మరుగుతుంటాయి నీళ్ళు. అక్కడ ఆ పొటాటోని పెట్టి బంగాళాదుంపలు ఉడికించి అది అక్కడ అమ్మవారికి నైవేద్యం పెడతారట. అక్కడ ఇస్తే వాళ్ళు ఉడికింది ఆ నీళ్ళల్లో పెట్టి మనకి మూటగట్టి ఉడికించినది ఇస్తారు. అది నైవేద్యం పెట్టచ్చు. సో ఇదంతా వెళ్ళే ద వెళ్ళు దవ చూపించడం కోసం వీడియో అలాగే వచ్చాయండి. అలా మెట్లు అలా ఉంటాయి. మెట్లు అంటే ఈవెన్గానే ఉండవు మెట్లు. సో కొండల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో ఇది చాలా స్టీప్గా అయితే ఉంటుందండి కొండ. కానీ ప్రకృతి రమణీయత అనేది మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది. పక్కన యమునా నది, కొండలు, చాలా అద్భుతంగా ఉందండి ప్రదేశం. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేటట్టుగా ఉంటుంది. కానీ మనకి నడవగలిగే శక్తి, మన క్యాపబిలిటీస్ మటుకు కంపల్సరీగా చూసుకునే వెళ్ళాలి. ఇది వెళ్ళే ప్రస మొత్తం ప్రయాణం అంతా వాతావరణాన్ని బట్టి కూడా మారిపోతూ ఉంటుంది. మంచు కురిచిందంటే చాలా కష్టం అవుతుంది. జానకి చీటి నుంచి ఆల్మోస్ట్ యమునోత్రి పైకి వచ్చేసామండి కొండ మీదకి. ఇంకా కొద్ది దూరంలో మనకి టెంపుల్ కనిపిస్తుంటుంది, ఎల్లో కలర్లో కనిపిస్తుంటుంది దూరంగా. అదిగోండి అదే యమునోత్రి. అక్కడ యమున పుట్టిన ప్రదేశము. ఇక్కడ ఆపేస్తే ఇక్కడ నుంచి మనకి దిగి లోపలికి వెళ్ళాలి. అక్కడి నుంచి అక్కడి నుంచి గుండంలో స్నానం చేసుకొని అక్కడే పైన వెళ్ళి దర్శనం చేసుకొని పూజ చేసుకొని అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని రావచ్చు. అక్కడ యమున బర్త్ ప్లేస్ కూడా అక్కడే ఉంటుందండి. అక్కడి నుంచి అసలు కొండలు, ఆ సూర్యోదయం బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఇది యమునోత్రి మొట్టమొదటి చార్ధాంలోని మొట్టమొదటి స్థలము, కొంచెం కష్టమైనది. చార్ధాంలో నాలుగిట్లో యమునోత్రి అండ్ కేదార్నాథ్ కష్టమైనవి, మిగతా రెండు కొంచెం తేలికైనవి అండి. ఇది యమునోత్రి దర్శనం అయిపోయింది మనకి. ఇంకా రిటర్న్ బయలుదేరాము అక్కడి నుంచి. ఇలా డోలీలు ఇలా కూర్చోబెట్టుకొని తీసుకొస్తారండి. వాళ్ళకి మనం ఏం రుణపడి ఉన్నామో కానీ వాళ్ళ మూలంగానే మనం దర్శనం చేసుకోగలుగుతున్నాం అందరం. కిందికి వచ్చేసామండి. మొత్తం ఆల్మోస్ట్ మాకు అయితే one one and half hour కంటే ఎక్కువ టైం పట్టలేదు. మొత్తం ఖాళీగా మా టైంకి, అంటే మా వెనకాల విపరీతంగా రష్ ఉంది స్టార్టింగ్ కాబట్టి, ఫస్ట్ డోలీ కావడంతో ముందు మనకి జనం ఎవరు లేరు కాబట్టి దర్శనం కూడా మేము చాలా ఫాస్ట్గా చేసేసుకొని వెంటనే వెనక్కి వచ్చేసాం. సో చాలా ఫాస్ట్గా వచ్చేసాము. సో టైం అనేది డిపెండ్స్ ఆన్ టైం అనమాట, వెదర్ని బట్టి టైంని బట్టి ఉంటుంది అది. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది, ప్రదేశం కూడా చాలా బాగుంటుంది. సో అక్కడ యమునోత్రి దర్శనం అయిపోయింది. యమున జన్మస్థలాన్ని చూసుకొని వెనక్కి వచ్చేసాం.
ఇక్కడ ఒక చెక్ పాయింట్ ఉంటుందండి. యాక్చువల్ అక్కడ పే చేసి మనకి గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని పైకి వెళ్ళాలి. ఇది కింద యమునాదేవి దర్శనం. కింద కూడా యమునాదేవి టెంపుల్ స్పెషల్ టెంపుల్ ఉందండి. సో అక్కడ మళ్ళా చిన్న టెంపుల్ బాగుంటుంది టెంపుల్ చూడటానికి. అక్కడ టెంపుల్లో తిరిగి మధ్యాహ్నం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. అక్కడ ప్రాంతం అంతా మనం ఉన్న కాటేజీ వెనకాల కూడా మనకి ఇలా మంచు కొండలు కనిపిస్తూ ఉంటాయి. అద్భుతమైన దృశ్యం అండి. అక్కడ నుంచి మనకి కిందకి టెంపుల్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ డే మనం గంగోత్రికి బయలుదేరాము. గంగోత్రి అంటే ఉత్తరకాశీలో చేరుకుంటాం. ముందు ఉత్తరకాశీలో హాల్ట్ వేసి నెక్స్ట్ గంగోత్రి ప్రయాణం అవుతుంది. ఉత్తరకాశీ నుంచి గంగోత్రి చేరుకున్నాము. ఇది గంగోత్రి టెంపుల్. గంగోత్రి మనకి భాగీరథి నది ఉంటుంది. భాగీరథి పుట్టిన స్థలం అది. భగీరథుడి ప్రయత్నంతో గంగ కిందికి వచ్చిన స్థలం అది. భగీరథుడు తన వంశాన్ని మోక్షం రావడం కోసమని గంగని కిందికి తీసుకొచ్చాడు. ఆ స్థలం అది. అక్కడ భగీరథ శిల అని ఉంటుంది. అక్కడ మన చేత కూడా తర్పణలు అవి చేయిస్తారు. అక్కడ తర్పణ చేస్తే మన ఏడు తరాల వాళ్ళకి మోక్షం కలుగుతుంది అనేటి, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు మోక్షం కలుగుతుంది నమ్మకం. ఇదంతా టెంపుల్, టెంపుల్ ప్రిమిసెస్ ఇదంతా దాటాక పక్కన భాగీరథి నది ఉంటుంది, శిల ఉంటుంది. ఆ శిల దగ్గర మనకి కార్యక్రమాలు. భాగీరథి నది ఒడ్డున అందరి చేత తర్పణలు వదిలిస్తున్న కార్యక్రమం అండి. అక్కడ అక్కడ భాగీరథి శిల దగ్గర బ్రాహ్మణులు అందరి చేత తర్పణలు అది వదిలిస్తారు. అది భాగీరథి పుట్టిన ప్లేస్ అన్నమాట. చాలా స్వచ్ఛంగా ఉంటుంది వాటర్. అది చూసారు కదా, అది మొత్తం ఆ ప్లేస్ అంతా భాగీరథి నది ఒడ్డు. అక్కడ గంగ పుట్టిన స్థలం, అక్కడి నుంచి గంగోత్రిలోని గంగా పుట్టిన స్థలం, అక్కడి నుంచి మనకి గంగా నది ప్రవహించడం మొదలు పెడుతుంది. ఇప్పుడు గంగోత్రి అయిపోయిందండి. మనకి ఇప్పుడు రే రెండు ధామాలు కంప్లీట్ చేసాం. మొదటిది యమునోత్రి, తర్వాత గంగోత్రి. ఇప్పుడు మూడోది మనం కేదార్నాథ్ వైపు ప్రయాణం సాగుతుంది. కేదార్నాథ్ ప్రయా వెళ్ళటానికి ముందు మనం పాటా అనే విలేజ్కి వెళ్తున్నాము. పాటా దగ్గర ఉండి అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా ఆర్ డోలీల ద్వారా, గుర్రాల ద్వారా, ఎవరిష్టమైన వాళ్ళ పద్ధతిలో వాళ్ళు అక్కడి నుంచి కేదార్నాథ్కి వెళ్తారు. సులభమైన పద్ధతి మనము హెలికాప్టర్లో వెళ్ళి రావడం. మేము హెలికాప్టర్ బుక్ చేసుకున్నాము. పాటా దగ్గర నుంచి డిఫరెంట్ స్టేషన్స్ ఉంటాయి, అక్కడ నుంచి హెలిపాడ్స్ ఉంటాయి అనమాట. ఆ హెలిపాడ్స్ నుంచి పంపిస్తారు మనల్ని. పాటా నుంచి ట్రాంబే హెలిప్యాడ్ నుంచి వెళ్ళాం మేము. చార్ధామ్ ప్లానింగ్లో ఈ కేదార్నాథ్ దగ్గర ఇక్కడ పాటా నుంచి కేదార్నాథ్ వెళ్ళే ప్రయాణానికి ప్రతి వాళ్ళు ఒకరోజు ఎక్సెస్ పెట్టుకుంటారండి ముందుగానే, ముందు జాగ్రత్త. ఎందుకంటే అక్కడ హెలికాప్టర్ నడవడం అనేది అక్కడ వెదర్ కండిషన్స్ని బట్టి ఉంటుంది. సో ఒక ఎక్స్ట్రా డే అనేది అడ్వైజబుల్ ఎవరికైనా. సో మనకి కావాల్సినంత టైం ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మిస్ అయ్యాము అనే ఇది ఉండదు, తొందర ఉండదు మనకి. పాటా మేము పాటాలో ఈ ప్లేస్లో ఆగామండి. ఇక్కడ నుంచి చాలా విపరీతమైన ట్రాఫిక్, కార్లు పెడుతూ అన్నీ కనిపిస్తుంటాయి మనకి. ఇక్కడ ఆగి ఇక్కడ నుంచి హెలికాప్టర్లు బుక్ చేసుకున్నాం.
మాకు కొంచెం హెలికాప్టర్ టైం ఉండడంతో మేము అక్కడ త్రియుగ్ నారాయణ్ టెంపుల్ అని, వ్యూ పాయింట్ అని ఉన్నాయండి. ఆ రెండు ముందు రోజు కవర్ చేసాము. ఆ బోర్డు కనిపిస్తుంది చూడండి, త్రియుగ్ నారాయణ్ టెంపుల్, వ్యూ పాయింట్ ఇవన్నీ ఉంటాయి. ఆ త్రియుగ్ నారాయణ్ టెంపుల్లో పూజలు అవి జరుగుతాయి. ఈ త్రియుగ్ నారాయణ టెంపుల్లో మనకి రుద్రకుండము, విష్ణుకుండము, బ్రహ్మకుండము అని మూడు కుండాలు ఉంటాయి. దాంతోపాటు మనకి శివపార్వతుల కళ్యాణం జరిగినటువంటి స్థలం ఉంటుంది. ఆ మూడు అక్కడ కవర్ చేసుకుని ఇది కూడా చూడదగ్గ ప్రదేశమేనండి. మన టైంని బట్టి వీలు చూసుకొని చూడండి. పాటా నుంచి మా ప్రయాణం హెలిపాడ్ వైపుకి స్టార్ట్ అయిందండి. అర్లీ మార్నింగ్ ఇది ఫోర్ ఓ క్లాక్ టైంలో. ఫోర్ ఓ క్లాక్ టైంలో కూడా ఎంత రష్ ఉంటుందో చూడండి. మొత్తం అంతా హెలిపాడ్స్కి వెళ్ళే జనాలు అందరూ ఉన్నారు అక్కడ. హెలిపాడ్ వైపుకు వెళ్ళాం మేము. వచ్చేసామండి కేదార్నాథ్కి. Kedarnath back side back side నుంచి స్టార్ట్ చేశాను వీడియో. ఇది భీమశిల అంటారు. భీమశిల విన్నారు కదా, మనం వరదలు వచ్చినప్పుడు గుడి కొట్టుకోపోకుండా ఆపిన శిల చాలా పెద్దగా ఉంటుంది. ఈ శిల కాపాడిందండి ఆ టెంపుల్ని. దీన్ని భీమశిల అంటారు. ఈ భీమశిల ఇక్కడ నుంచి మొత్తం వీడియో తీశాను. ఇది temple out side, back side ఇది. ఈ బ్యాక్ సైడ్ నుంచి వెనకాల మొత్తం చుట్టూతా సరౌండింగ్స్ ఇలా ఉంటాయి. ఈ సరౌండింగ్స్ అన్నీ ఇలా చుట్టూ కొండలతో ఉంటాయి. ఇదంతా దాటి వెనక్కి వెళ్తే ఇంకా కొంచెం ముందుకు వెనక వెనకగా నడిస్తే మనకు అక్కడ శంకరాచార్యుల అదృశ్యమైన స్థలం అంటారు. శంకరాచార్యుల విగ్రహం ప్రతిష్ఠించారు అక్కడ, చాలా పెద్దది అక్కడ. ఆ లోపల శంకరాచార్యుల విగ్రహం కూడా ఉంది. ఇది అంటే శంకరాచార్యుల గారి విగ్రహము. విగ్రహం చుట్టూతో వృత్తాకారంలో అక్కడ గ్యాలరీ లాగా కట్టారు. సో ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది కూడా తప్పకుండా చూడవలసినటువంటి ప్లేస్ అండి. జస్ట్ కేదార్నాథ్ మన మెయిన్ దీని వెనకాల కేదార్ టెంపుల్ వెనకాల ఉంది. వెనకాల భీమశిల ఉంటుంది. భీమశిల దాటి ఇంకా కొంచెం నడిస్తే మనకి ఇది కనిపిస్తుంది, శంకరాచార్యుల వారిది కనిపిస్తుంది. మేము అక్కడ దర్శనం అన్నీ చేసుకొని తిరిగి హెలిపాడ్కి బయలుదేరామండి. అప్పటికే చూసారు కదా మబ్బులు కమ్మేశాయి. పన్నెండు దాటిపోయింది మేము బయటకు వచ్చేటప్పటికి. సో అక్కడి నుంచి ఎంత స్పీడ్గా నడిచి అక్కడికి వెళ్ళినా ఆ మబ్బులు బాగా ఎక్కువైపోయి మాకు బోర్డింగ్ పాస్ అన్నీ ఇచ్చిన తర్వాత కూడా హెలీప్యాడ్ ఆ రోజుకి క్యాన్సిల్ చేశారు. ఆ రోజు నైట్ హాల్ట్ కేదార్నాథ్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. దైవ నిర్ణయం, రాత్రి దర్శనం చేసుకునే అవకాశం, తర్వాత మంగళహారతులు చూసే అవకాశం కూడా వచ్చింది. కాకపోతే అప్పటికి నాకు ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. సో వీడియో తీయలేకపోయాను. చాలా అద్భుతంగా ఉండిందండి రాత్రిపూట హారతులు అవన్నీ చూడాల్సినవి చాలా బాగా చేశారు. తెల్లవారుజామున దర్శనం కూడా చేసుకొని తిరిగి హెలీప్యాడ్లో రిటర్న్ బయలుదేరాము. ఇప్పుడు వెళ్తున్న హెలికాప్టర్ చూసారు కదండి, ఇది మా ముందు ఉన్నటువంటి హెలికాప్టర్. దీని నెక్స్ట్ హెలికాప్టర్తో మేము బోర్డింగ్ పాసెస్తో రెడీగా ఉన్నాము. కానీ వాతావరణం చూసారు ఒక్కసారిగా ఎలా మారిపోయిందో గమనించండి. మొత్తం కారు మబ్బులు, అసలు ఇహ చీకటి, ఇంకా ఏమీ కరి కనిపించని పరిస్థితి ఏర్పడింది. దెబ్బకి మావన్నీ క్యాన్సిల్ చేసేసారు. ఇక అప్పటికప్పుడు రూమ్స్ వెతుక్కొని మేము ఆ రోజు నైట్ హాల్ట్ ఉండిపోయాం.
ఆ రోజు నైట్ ఉండడం ద్వారా మేము రాత్రి హారతులు అన్ని అఘోరాల పూజలు కూడా అన్నీ చేశారండి. సో అన్నీ చూసుకొని పొద్దున్నే తెల్లవారుజామున హెలికాప్టర్లో తిరిగి పాటాకి చేరుకున్నామండి. పాటా చేరుకోగానే ఇమ్మీడియట్గా మేము తయారైపోయి బద్రీకి వెహికల్లో బయలుదేరిపోయాము. నెక్స్ట్ డే మాది బద్రీ దర్శనం ఉంది. ఇది బద్రీ టెంపుల్ అండి, బద్రీనారాయణ టెంపుల్. విపరీతమైన రష్ ఉంది, విపరీతం చలి, మంచు కురుస్తుంది. సో చాలా చలిగా ఉంది. గ్లౌస్ దగ్గర నుంచి అన్నీ ఫుల్లీ ప్యాక్డ్ అండి, చాలా చలిగా ఉంది. దర్శనం చేసుకున్న తర్వాత బ్రహ్మకపాలం అని ఉంది, బ్రహ్మకపాలం దగ్గరికి వెళ్ళాము. అదేనండి బ్రహ్మకపాలం. బ్రహ్మకపాలము తప్తకుండ అని ఉంటుందండి. తప్తకుండ చూసుకొని తిరిగి టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చి మానా విలేజ్కి వెళ్ళాము. బ్రహ్మకపాలం స్థలంలో తప్తకుండలో పిండ ప్రదానాలు అవి చేస్తారు. అంద ఆ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు చేసుకున్న తర్వాత సాయంకాలం మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత ఈవినింగ్ మేము మానా విలేజ్కి వెళ్ళాము.
రివర్స్ చెప్పేది ఉండే, బయట బయటనే తీసుకోండి అని చెప్పేది ఉండే మీరు.
మానా విలేజ్ దగ్గర మనకి సరస్వతి నది ప్రవహిస్తూ ఉంటుందండి. అలాగే వ్యాస గృహ, గణేష్ గృహ అని ఉంటాయి. ఈ గృహలు చూసుకున్న తర్వాత రిటర్న్ బస్ ఎక్కేసి మేము తిరుగు ప్రయాణం హరిద్వార్కి వచ్చేసాం. హరిద్వార్ నుంచి బ్యాక్ టు హైదరాబాద్. ఈ మొత్తం ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుందండి. చార్ధామ్ యాత్ర అనేది కొండలు కొండలు మధ్య, మన జీవనదుల మధ్య అలకానంది అలకానంద నది, భాగీరథి నది, యమునా నది, గంగోత్రి ఇవన్నీ దాటుకుంటూ మనం వెళ్ళటం, పవిత్రమైన స్థలాలను చూసడం అన్న ఇది చాలా అద్భుతమైన ఫీలింగ్ అండి. మన దావలో వస్తుంటే ఇదిగోండి, ఇది అలకానంది గంగా కలిసినటువంటి దేవప్రయాగ స్థలం ఇది. ఈ రెండు నదులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. కలర్స్ చూడండి విడిగా ఎలా ఉన్నాయో. ఈ రెండు కలిసినటువంటి స్థలం ఈ దేవప్రయాగ. ఋషికేశ్ దగ్గర ఆల్మోస్ట్ ఋషికేశ్ వచ్చే దగ్గర ముందు కనిపిస్తూ ఉంటుంది. సో మనకి అత్యంత ఎక్సైటెడ్ చార్ధామ్ యాత్ర అనేది కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఈ యాత్రలో మొట్టమొదటిగా మనం హరిద్వార్లో గంగా స్నానం చేసుకుని అక్కడి నుంచి దేవభూమిలోకి అడుగు పెట్టాము. అక్కడ దేవభూమిలో మనకి జానకి చెట్టులో నైట్ హాల్ట్ వేసేసి అక్కడి నుంచి యమునోత్రికి వెళ్ళాము. యమునా దర్శనానికి వెళ్ళాము. యమునోత్రి నుంచి రెండవ ధామమైన గంగోత్రికి వెళ్ళాము. గంగోత్రి కోసం మనం ఉత్తరకాశీలో హాల్ట్ వేసాము. ఉత్తరకాశీ నుంచి గంగోత్రి ప్రయాణం చేసి గంగోత్రి దర్శనం అయిన తర్వాత వెనక్కి ఉత్తరకాశీకి వచ్చాము. ఉత్తరకాశీ నుంచి పాటా వెళ్ళి పాటా నుంచి కేదార్నాథ్ దర్శనం చేసుకుని తిరిగి బద్రీనాథ్ చేరుకున్నామండి. బద్రీనాథ్ నుంచి మన దర్శనం అయిన తర్వాత రిటర్న్ మనము హరిద్వార్ చేరుకున్నాము. హరిద్వార్ నుంచి హైదరాబాద్ బ్యాక్ అండి. అదే అండి మన జర్నీ విశేషాలు.